వాట్ ఏ వండర్ వాట్ ఏ వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఏం అటెన్స్ నువ్వు ఏం అటెన్స్ నువ్వు అటెన్షన్ కాదు సార్ టెన్షన్ తో చూస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచ్ పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం కుచా ఒక వికెట్ అవుట్ రై మసు పండ్రా రై నీకేమైనా వచ్చా నీకేమైనా వచ్చా నీకొచ్చా నీకొచ్చా నాకొచ్చు రాయమంటావా Na mohon chostavera ras ko tega chadavev kadai rai rastam hamane ye to charkichave ఇందుక ర్యాంకుల్ మీద ర్యాంకుల్ కొట్టేస్తున్నావు సారీ రా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే వీకు మిగతావన్నీ నేనే రాసాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏది ఏంట్రా ఇది నాది కాదు సార్ అంటే ఈ అమ్మాయిది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలుసు సార్ నాకు తెలిసి నీ గురించి నువ్వు నాడు అరే నాకేం తెలుసు సార్ పదా ముందు సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్లు చూసి రాయట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. అక్కడ ఎక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసిరాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ పెన్ నా పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు విల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి సార్ త్రీ అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫట్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓ వెరీ నైస్ బాయ్ నేను హైటెక్ సెటప్ చేశా శాటిలైట్ రిసీవర్ లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓస లెక్క పెడతారు ఏం చేయాలి చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి అమ్మ దొంగలానా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసావు నువ్వు ఎలా రాసావు బాగానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలని ఉంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నా కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే అది నేనా సినిమాకి టైం అయండి మర్చిపోయారా ప్రోగ్రామ్ సరే బయలుదేరం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరు వెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేశారా నోటికి ఏదొస్తుంది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవాట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పదా నువ్వురా నిజమేరా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం తీసుకోండి నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకపోతా మేడం గారు ఆ ఫైల్స్ చూస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాశిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మాట్లాడుతూ వీళ్ళింతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఎవరో రియల్ ఎస్టేట్ గోపాల్ అంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఎందుకు మేడం అనవసరంగా తెచ్చుకోవడం చిన్న సంతకమే కదా ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్ లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే ఏయ్ కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై వేలున్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు క్బర్ బాయ్ జరనా ఈరోజు సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం లేలో బాయ్ ర Hø? Uh. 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 ఎలా ఉంది ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరూ నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీసులో పనుండి బట్టిగాని నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సార్ ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులిస్తారు మీరేమో మందులేస్తున్నారు అసలు మీరు నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళ వాడు ఇంటికి ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే మీకు రౌడీలా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలతో గమనుంటాడా గమని ఉంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు నేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలోకర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిది మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ దాంతో ఉంటే మనం కూడా ఆ పురాణ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంటుగా దీనికి ఒక చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం హరే చిన్నడువైన ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసావురా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును సిగ్గుపడుతుంది మీనాక్షి పెళ్లి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిండి ఏంటి అంతలా వచ్చావు కొంప తీసి ట్విస్ట్ ఏమివ్వ కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గోడ తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరో